నమస్తే, welcome to H B N T V. నేను సుమలత. ఎరుపెక్కిన వెలిశాల విప్లవ నినాదాలు, విప్లవ గీతాలతో దద్దరిల్లిన వెలిశాల పోరుగడ్డ. మావోయిస్టు నేత గాజర్ల రవి అలియాస్ ఉదయ్ అలియాస్ గణేష్ అంత్యక్రియలు. గాజర్ల సొంతూరు వెలిశాలలో మొదలైన గాజర్ల అంత్యక్రియల భారీ ర్యాలీ.
మనం అన్నలాగా తుపాకులు పట్టే ధైర్యం చేయలేకపోయినా, ఆ సాహసం మనం చేయలేకపోయినా, ఆ త్యాగం మనం చేయలేకపోయినా, మన కళ్ళ ముందు జరుగు మార్చి ముప్పై ఒక తారీఖు వరకు అంతం చేస్తామని ప్రగల్భాలు పలుకుతున్న మోడీ విధానాన్ని మొత్తంగా తొక్కి తొక్కి ఆ రోజు తుపాకులు ఎత్తిన మన అన్నల ఆశయాలు ముందుకు తీసుకుపోవాలంటే ఇప్పటికైనా మనందరం ఒక్కటిగా నిలబడాలి. ఈ కామ్రేడ్స్, పీడిత తాడిత ప్రజా.
వెలిశాల గ్రామం, నా పేరు స్వామిరావు. వాళ్ళు వాస్తవానికి ఉద్యమాలు పోవడానికి కారణాలు ఏంటంటే రాజకీయ నాయకుల ఒత్తిడి వల్లనే పోయిండ్రు అని నా సందేహం. ఒకటి ఏంటంటే ఈ సారాయి అంటే ఆయన గణేష్ వాళ్ళ పెద్దన్న సారాయి అంటే ఆయన ఏది కోఆపరేటివ్ బ్యాంకు పోలీసులు ఒత్తిడి వల్ల కోఆపరేటివ్ బ్యాంకులకు రాజకీయంగా పోదామనే దురు ఉద్దేశంతో పోతే ఆయనను వాస్తవానికి మా వెలిశాల పంగిడి రామకృష్ణపురం సభ్యర్థాలని ఎవరెవరు ఈయనకు ఆజాద్ సారన్న దగ్గర ఉన్నారు అని సభ్యత్వాలు చింపేసి ఆయన ఓటమి పాలు చేసారు. ఓటమి పాలు చేసి సభ్యత్వాలు చింపేస్తే ఒక ఐదు నిమిషాల బిఫోర్ ఐదు నిమిషాల ముందే వాళ్ళు ఐదు ఓట్లతోటి గాజర్ల సారన్న అంటేనే ఓడిపోయిండు అనే డిక్లేర్ చేసిండు ఎలక్షన్ కమిషనరు. మేము ఓటేసానికి పోతే మాకు ఓటాకు లేకుండా చేశారు. మేము వెనకాల ఒక వ్యక్తి వెనకాల పోయి చూసే వరకు ఆ కిటికీ దగ్గర సభ్యత్వాలు అన్ని చింపేసి ఉన్నాయి. ఉన్నాక వాస్తవానికి అరే ఇవన్నీ సభ్యత్వాలు చింపేసి సార్ అని మొర్ర పెట్టుకున్న సుత ఎలక్షన్ కమిషన్ విననే వినలే. ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తారు మామూలు, ఈయన ఏ పెద్ద లెక్క కాదు, మనకు పెద్ద పెద్ద వాళ్ళు కృష్ణారెడ్డి అంటేనే గుమ్మడిల్లు ఆయన అది వరకు రెండు మూడు సంవత్సరాలు కోఆపరేటివ్ బ్యాంకు చైర్మన్గా ఉన్నాడు. ఆయన ఆయన అండ ఉంది. ఇంకో కొంతమంది దుష్టశక్తులు కలిసి ఈయనకి ఎలక్షన్ రాకుండా ఆపేసారు. ఆపేసినాక ఈయనకు వాళ్ళ అమ్మ దగ్గర కొంచెం గోల్డ్ ఉండే, బాగా పూర్ పేదలు. ఈయన తాలేకటే ఆజాద్ ఆజాద్ అంటేనే నాకన్నా ఒక సంవత్సరం పెద్ద, నాతో రవాణా వాళ్ళ నాకు ఎలక్షన్కు నాతోటట్టుగా ధీటుగా వ్యవసాయం చేసి సలహాలు సూచనలు తీసుకొని మాతో అటు తాళ్ళు ఎక్కుంటూ వ్యవసాయం చేస్తాడు అతను.
రవాణా వాళ్ళ అన్న.
ఈ పోలీసులు కొంచెం నిర్బంధం బాగా అయిపోయింది అప్పుడు. వెలిశాల అంటేనే వెలిశాల అంటేనే చంచుడేగా, వేరే ఆప్షన్ లేదన్నట్టు. అయితే ఆయన చనిపోవడం జరిగినాక మళ్ళీ ఈయన ఈ వాళ్ళ అమ్మ మనస్తాపానికి గురై చనిపోయింది. వాళ్ళ అమ్మ చనిపోవడం జరిగింది. వాళ్ళ భార్య సుత ఆరోగ్యరీత్యా ఆమె భార్య చనిపోయింది. ఇద్దరు కొడుకులు ఉండే వాళ్ళ వాళ్ళు ఇప్పుడు హాస్టల్ లేచి ఆయన చదివించి వీళ్ళు వాళ్ళ అమ్మ చనిపోడు, భార్య చనిపోడు, మళ్ళీ ఇంకా ఒత్తిడి జరిగింది అన్నట్టు పోలీసులు. ఆయన ఉద్యమం పోవడం జరిగింది. అరే తమ్మి నేనే బతకలేకపోతానా అద్దురా అని ఈ వీళ్ళకు అశోక్ను రవికి చెప్తే, అన్న నువ్వు మాకు చెప్పి అని వానే మేము సుత ఉద్యమం మొత్తం నువ్వు నాకు నేను చెప్తే వింటావు అన్న, నువ్వు పెద్దోని కాబట్టి వింటాం, కానీ నీ నువ్వు చెప్తే నువ్వు మాకు చెప్పిపోలే, నువ్వు చెప్తే మేము మేము మేజర్ అయిపోయినావు అన్న అని వీళ్ళు చెప్పడం జరిగింది.
నా పేరు బొడ్డు తిరుపతి. వెలిశాల గ్రామంలో ఏమంటే వాళ్ళు రెండు పంతొమ్మిది వందల తొంభై రెండులో పంతొమ్మిది వందల తొంభై నుంచి ఉద్యమాలు అప్పుడు మర్రి చెన్నారెడ్డి హయాంలో ఉద్యమాలు చాలా జరిగినప్పుడు మీ పిల్లలు వాళ్ళు ఇక్కడ మేము మీటింగ్లకు కానీ ఏమన్నా చిన్నపిల్లలు అప్పుడే పోతే కొంతమందిని చిట్యాల మండలంలో అప్పుడు పోలీస్ స్టేషన్లో అందరినీ అరెస్ట్ చేసి కొంతమంది చిత్రహింసలను పెట్టి చాలా మంది ఊళ్ళకి వెళ్ళి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయినాక వాళ్ళని సుధా పోలీస్ స్టేషన్లో పెట్టడం, కేసులు పెట్టడం, కొంతమంది అప్పుడు భూస్వాములు వాళ్ళందరూ వాళ్ళను చిత్రహింసలు పెట్టడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు తదనంతరం పార్టీలోకి వాళ్ళు వాళ్ళ కుటుంబం ఒక్కలేనికొక్కరు వాళ్ళందరూ పార్టీలోకి వెళ్ళిపోవడం జరిగింది. అంటే వాళ్ళను చాలా చిత్రహింసలు పెట్టారు ముగ్గురిని. ముగ్గురిని పెట్టడం వల్ల వాళ్ళు ఒకరికొకరు పార్టీలోకి వెళ్ళిపోయి ఈరోజు వాళ్ళు ఈ వెలిశాల గ్రామాన్ని ప్రతి మన తెలంగాణ భారతదేశం మొత్తం ఆంధ్ర అన్ని రాష్ట్రాలలో వాళ్ళ పేరు తెలిసిపోయే ఈ వెలిశాలూరును ఇప్పుడు ఇలా వాళ్ళు చనిపోవడం వల్ల ఈ వెలిశాలూరు ప్రతి దేశంలో ప్రతి ఒక్కరికి తెలిసిపోవడం జరిగింది. అది ఈ వెలిశాలకు ఉన్న గొప్పతనం. ఇది మొత్తం త్యాగాలు చేసిర్రు ఈ ఊరు. ఈ ఊరు ఎప్పుడు కానీ స్వార్థం లేకుండా ప్రతి ఒక్కరు మా ఊళ్ళో ఇప్పుడు ఇవాళ ప్రతి ఒక్కరు ఈ వెలిశాలు ఊరిలో ప్రతి ఒక్కరు ఉద్యమాల బాట పట్టిరు వాళ్ళ పేరు మీద. చాలా మంది కేసులు అయినాయి. చాలా మంది వాళ్ళను ప్రతి ఒక్కరిని స్టేషన్లో పెట్టి కొట్టడం, అణచివేయడం, వాళ్ళను మళ్ళీ వాళ్ళందరూ జైలుకు పోవడం, మిలిటెంట్లుగా వాళ్ళ కొంతమందిని ఆ టైంలో వాళ్ళు ఉద్యమాలు చేసిన టైంలో మిలిటెంట్లుగా చాలా మంది అయ్యారు. ఆ తర్వాత ఇక అట్లా ఈ ఉద్యమాలు చేసి అందరూ చాలా లాస్ కావడం జరిగింది వ్యవసాయంలో. ఇప్పుడిప్పుడే వెలిశాల గ్రామం కొంచెం అభివృద్ధి వ్యవసాయం చేసుకుంటూ మరి బతకడం జరుగుతుంది. అంతా పేద ప్రజలే ఉన్నారు ఎక్కువ. కాబట్టి వాళ్ళు ఈ వెలిశాల వాళ్ళు వెలిశాలలో పుట్టి ఈ వెలిశాల గడ్డను దేశానికి అంతా తెలియజేసినందుకు వాళ్ళకు మేము చాలా చింతిస్తున్నాం. వాళ్ళ ఇవాళ ఈ ఊళ్ళో మేము ఉండము అంటే వెలిశాల ఊరు చెప్పుకుంటే మాకు చాలా గర్వదగ్గం. ఇవాళ వాళ్ళు లేకపోవడం వల్ల మేము చెప్పుకోవడం సుతా మాకు బాధాకరంగా ఉన్నది. కాబట్టి మేము చాలా అందరం వెలిశాల గ్రామ ప్రజలందరం చింతిస్తున్నాం.
విధానాన్ని మొత్తంగా తొక్కి తొక్కి ఆ రోజు తుపాకులు ఎత్తిన మనందరి ఆశయాలు ముందుకు తీసుకుపోవాలంటే ఇప్పటికైనా మనందరం ఒక్కటిగా నిలబడాలి.
కొండరెడ్ల గుండెలల్లో, కొండరెడ్ల గుండెలల్లో గూడు కట్టారే.
మార్చి ముప్పై ఒక తారీఖు వరకు అంతం చేస్తామని ప్రగల్భాలు పలుకుతున్న మోడీ.
మీది ఏ న్యూస్ మీ ఛానల్?
అమర వీరులకి జోహార్ కామ్రేడ్ గణేష్ అన్న, జోహార్ కామ్రేడ్ గణేష్ అన్న, జోహార్ కామ్రేడ్ గణేష్ అన్న, జోహార్ అమర వీరులకి, జోహార్ కామ్రేడ్ గణేష్ అన్న, జోహార్ అమర వీరులకి, జోహార్ అమర వీరులకి.
పోరు చేసే వీరుల జాడలేదమ్మా, పోరు చేసే వీరుల జాడలేదమ్మా.
ఎవరే ఈ అన్నలు ఎంత మంచి వాళ్ళు రన్నా, ఎవరే ఈ అన్నలు ఎంత మంచి వాళ్ళే.
పోరాటంలో ఈ గ్రామము మరింత మరింత ముందుకే సాగిన విషయము మీ అందరికీ. ఈ తల్లి వెలిశాల తల్లి మాకిచ్చిన చైతన్యము.
జోహార్ రవణ, జోహార్ రవణ, జోహార్ రవణ.
అన్నదా అంబులెన్స్ వెహికల్ ఎక్కాలి. ఏది వెహికల్ ఏది?
మా సోదరుడు గాజర్ల రవి అలియాస్ గణేష్ అన్నకు సంబంధించిన డెడ్ బాడీని మేము ఒరిస్సా నుంచి, అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడే తీసుకొని మా సొంత గ్రామానికి చేరుకుంటున్నాము. చాలా ఇబ్బందుల పాలు చేసి మధ్యరాత్రి అయిపోయిన తర్వాత అతి కష్టం మీద చాలా పెద్ద పోరాటం చేస్తే మాకు అక్కడి ప్రభుత్వం, అక్కడి పోలీసులు పన్నెండు గంటల తర్వాత ఈ డెడ్ బాడీని మాకు ఇవ్వడం జరిగింది. అయితే మేము ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ ఈ నేల మీద, ఈ భూమి మీద పుట్టినటువంటి గాజర్ల రవి ముప్పై ఐదు సంవత్సరాలుగా తన జీవితాన్ని ఏ ప్రజల కోసమైతే అంకితం చేసి, ఏ ప్రజలకు గొంతుగా మారి వాళ్ళ హక్కుల కోసం నిలదీసి పోరాడిండో ఆ ప్రజలందరూ కూడా ఈరోజు వెలిశాల జరిగే ఆయన అంతిమయాత్రకు పెద్ద ఎత్తున తరలి రావాలని మేము చేతులెత్తి విజ్ఞప్తి చేస్తాం.